Praise the Lord. Praise the Lord. ఈరోజు వాగ్దానం కీర్తనలు 31వ అధ్యాయం 15వ వచనం. నా కాలగతులు నీ వశంలో ఉన్నవి, నా శత్రువుల చేతుల్లో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము.
ప్రియమైన స్నేహితులారా, మనకు ఒక అద్భుతమైన వాగ్దానం ఇస్తుంది. మన జీవితంలో ఉన్న ప్రతి కాలం, ప్రతి పరిస్థితి, మన విజయాలు, మన కష్టాలు అన్నీ దేవుని చేతిలో ఉన్నాయి. మన శత్రువులు, సమస్యలు, భయాలు మనను తరుముతూ కదిలించడానికి ప్రయత్నిస్తాయి. కానీ దేవుడు మన రక్షకుడు. ఆయన మన కోసం నిలుస్తాడు. మన శత్రువుల చేతిలో మనను రక్షిస్తాడు. మన జీవితాన్ని భయాల నుండి బయటకు తీస్తాడు. అంటే మనం ఏ పరిస్థితులలోనైనా మనం ఒకటే చేయాలి, నిరంతరం దేవునిపై విశ్వాసం ఉంచాలి. ఆయన నడిపే దారిలో నడవాలి. ఆయన ఎంత బాధపడినా, మనం ఎంత బాధపడినా, ఎంత కష్టపడినా దేవుడు మన వెంట ఉంటాడు. భయపడకండి, తల తక్కువ కాకుండుడి. మన జీవితంలోని అన్ని కాలగతులు, సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ దేవుని క్రమంలో ఉన్నాయి. ఆయన ప్రతి పరిస్థితిలో మన కోసం మార్గం చూపిస్తాడు. మన బాధ, కష్టాలు, శత్రువుల కుట్రలు ఇవన్నీ దేవుని చేతిలో పరిమితం చేయబడ్డాయి. మనకు కావాల్సింది ఒకటి, ఆయనను నమ్మి ఆయనను విశ్వాసం ఉంచి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుదాం. ఉదాహరణ, ఒక యువతి తన ఉద్యోగం సమస్యలు ఉంటే, ఇంటి సమస్యలున్న దేవునిపై విశ్వాసం ఉంచి ప్రతి సమస్యను ఓవర్కమ్ చేసింది. ఆ తర్వాత ప్రార్థనతో ముగించడం. దేవా, నా కాలగతిని, నా జీవితాన్ని నీ చేతిలో ఉంచుతున్నాను, నన్ను రక్షించు, నన్ను కాపాడు. ప్రియమైన దేవా, నా జీవితంలోని ప్రతి కాలగతిని నీ చేతిలో ఉంచుతున్నాను. నా భవిష్యత్తు, నా కష్టాలు, నా సంతోషాలు అన్నీ నీ పరిధిలో ఉన్నాయి. నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షింపుము. నన్ను తరుము వారి నుండి, ఆందోళనల నుండి, కష్టాల నుండి నన్ను రక్షింపుము. నిన్ను నమ్మి, నిన్ను స్మరించి నీ దారిలో నడవడానికి నన్ను బలపరచుము. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. కృప కనికరము గల ప్రేమ గల మా ప్రియ పరలోక తండ్రి యేసయ్య, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ వేకువజామున నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో రాత్రంతా కూడా మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి ఆయన రేయి మొదటి జాములో లేచి ప్రార్థించడానికి నీ కృపనిచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకున్నాం. మరలా తిరిగి మరణ పడకల వరకు కూడా మమ్మల్ని కాచి కాపాడండి. ఈ ఉదయకాలం అంతా కూడా నీ కృపలో ఉంచండి ప్రభా. నీకే వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. నా ప్రతి సమస్య మీద నీకు అధికారాన్ని ఇస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు. నీకు వందనాలు చెల్లించుకున్నాము. ఆమేన్.